Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. సో ఈరోజు నేను మీతో ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేసుకోబోతున్నా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో తప్పకుండా నచ్చుతుంది. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఈ ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ వరకు, ఈవినింగ్ ఫోర్ వరకు నేను ఇంట్లో ఏం చేస్తాను, పిల్లలకి ఏం పెడతాను, నేను ఎలా ఉంటాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నా. ఇంకా మా అనీష్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి నాకు, బట్టలు ఉతుక్కోవాలి. పైన బట్టలు నానబెట్టేసి ఉన్నా, అవి ఉతుక్కోవాలన్నమాట. సో వాషింగ్ మిషన్ కూడా ఉంది, ఎందుకంటే మా చిన్నోడికి కాళ్ళ మీద ర్యాషెస్ లాగా వస్తున్నాయి. అవి ఎందుకు అని అడి అడిగితే డాక్టర్లని అందరి బట్టలు కలిపి ఉతకడం వల్ల ఇన్ఫెక్షన్ లాగా అలా వస్తుంది అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా నార్మల్గా బయటే ఉతుక్కుంటున్నా. సో ఇంకా వీళ్ళు లేవటానికి టూ త్రీ అవర్స్ పడుతుంది. వీళ్ళు లేసేలోపు ఇంకా ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ కంప్లీట్ చేసుకుంటాను. లెగిస్తే ఇంకా పని చేసుకొనియరనమాట.
సో నాకు నెక్స్ట్ పని వచ్చేసి ఈ టబ్బు నిండా బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు నేను ఉతకాలి. సో మా పిల్లలు అయితే పడుకున్నారు, వాళ్ళు లేచేలోపు నా పని మొత్తం ఫినిష్ చేసుకోవాలి. సో ఫైనల్గా అయితే బట్టలు ఉతకడం మొత్తం అయిపోయింది. సో కొన్ని బట్టలు ఇక్కడ ఆరేసా, ఇంకొన్ని బట్టలు కింద ఆరేయాలన్నమాట. ఈ ఒక బకెట్ బట్టలు కింద ఆరేయాలి. సో పైన ఆరేయవచ్చు కానీ క్లిప్స్ అయిపోయినాయి, అందుకే కింద ఆరేయాలి. ఇంకా నైట్ అంతా చలిలో బాగో బట్టలు మంచు పడతాయి అని చెప్పేసి కింద ఆరేయాలి ఈ బట్టల్ని.
ఎందుకు ఏడుస్తున్నా? దా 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 లేజవా? ఏడవకూడదు, ఏడిస్తే బ్యాడ్ బాయ్ అంటారు. పట్టుకో పట్టుకో మైక్ పట్టుకో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. వద్దులే వద్దులే, ఎత్తుకుంటా ఎత్తుకుంటలే.
ఎందుకు ఏడ్చేది?
నీకు వద్దా? అయితే పో. ఇదిగో నాన్న, నువ్వు తీసుకో, తీసుకో, కూర్చొని తిను. ఓకేనా? ఓకేనా? కూర్చో. తమ్ముడికి వద్దులే, తమ్ముడే ఏడుస్తున్నాడు.
నా ఛాయ్ అయితే పొంగుతుంది. ఇంకా మా చిన్నోడు లేచిండు, వాడిని బుజ్జగించి రావటానికి కొంచెం టైం పట్టిందనమాట. సో మీలో ఎంతమంది ఛాయ్ ఛాయ్ తాగటానికి ఇష్టపడతారు? నేనైతే అంటే సింగిల్గా తాగినప్పుడు ఏం కాదు, కానీ మా వారి ముందు ఛాయ్ తాగితే మాత్రం మస్తు తిట్లు తిడతాడు. ఎందుకంటే ఇది ఒక పనిలా పెట్టుకొని తాగుతావు ఏంటి నువ్వు అని చెప్పేసి. సో ఇంకా ఛాయ్ అయితే అయిపోయింది. మీలో ఎంతమంది ఛాయ్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. సో పొద్దున్న సాయంత్రం ఛాయ్ లేనిదే ఉండలేమన్నమాట. పిల్లలు పుట్టినప్పుడే మంచిగా అనిపిస్తారు. వాళ్ళు పెరిగే కొద్దీ వాళ్ళ బిహేవియర్ వల్ల చాలా స్ట్రెస్ అనిపిస్తుంది. నా పిల్లలైతే చాలా ఇబ్బంది పెట్టేస్తారు నన్ను. చిన్నప్పుడే ముద్దు ముద్దుగా అనిపిస్తారు. వారు వాళ్ళు పెరిగే కొద్దీ విసిగిస్తారు, బాగా చిరాకు పెట్టిస్తారు. ఇంట్లో ఉండే ఇంకా పిల్లల్ని మనం కొడతాం కాబట్టి, లేడీస్ పిల్లల మీద చేయెత్తుతాం కాబట్టి మగవాళ్ళు మనల్ని తిడతారు. కానీ వాళ్ళు డ్యూటీ చేసి బయట ఉండేది ఎక్కువ, డ్యూటీ చేసుకుంటా ఇంట్లో ఉండేది తక్కువ. ఇంకా మనమే పిల్లల్ని హ్యాండిల్ చేసేది కాబట్టి మార్నింగ్ నుంచి నైట్ వరకు మనమే చూసుకోవాలి పిల్లల్ని. కాబట్టి ఆ బాధ ఏందో మనకు తెలుసు, వాళ్ళు చేసే అల్లరి, వాళ్ళు ఎంత ఇబ్బంది పెడతారో అది మనకు తెలుసు, వాళ్ళకి తెలీదు. అందుకే మనం కొట్టినప్పుడల్లా వాళ్ళు మన మీద సీరియస్ అవుతారు. ఒక గంట ఒక రోజు ఉంచితే తెలుస్తుంది వాళ్ళ దగ్గర పిల్లల్ని. అవునా కదా? కమెంట్ చేసేయండి. టీ అయితే తాగేసిన. ఇంక ఈ కుర్చీలో బట్టలు ఉన్నాయి కదా, ఇవి నిన్న ఉతికినాయి. ఇవన్నీ ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేయాలి. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.